ఎన్నో హంగులతో అంతర్జాతీయ ప్రమాణాలతో అందరికీ అందుబాటులోకి వచ్చేందుకు సిద్ధంగా ఉంది చర్లపల్లి టెర్మినల్ రైల్వే స్టేషన్. కానీ అక్కడకు వెళ్లేందుకు సరైన రహదారి లేకపోవడంతో అధికారులు తలలు పట్టుకుంటున్నారు. ఒకవైపు పెద్దవాళ్ల ఒత్తిళ్లు, మరోవైపు మధ్యతరగతి కుటుంబాల ఆవేదనలు. వరసి Charlapalli railway station back gate road కష్టాలపై special story. Charlapalli terminal railway స్టేషన్కు చేరుకునేందుకు రహదారి లేకపోవడంతో అవస్థలు తప్పట్లేదు. రెసిడెన్షియల్ ఏరియా మధ్యలో ఉంచి రోడ్డు మార్గాన్ని విస్తరించడానికి అనేక ప్రతిపాదనలు సిద్ధం చేసింది జీహెచ్ఎంసీ. ఇప్పటికే అనేక సర్వేలు చేసింది. 40 కిలోమీటర్ల పరిధి నుంచి ప్రయాణికులు చర్లపల్లి రైల్వే స్టేషన్కి చేరుకోవడానికి కేవలం 2 మార్గాలే ఉన్నాయి. చర్లపల్లి టెర్మినల్ వెనుక భాగం వైపు మహాలక్ష్మీనగర్ కాలనీలో 40 ఫీట్ల రోడ్డును 80 అడుగుల మేర విస్తరించాలని ప్రణాళికలను సిద్ధం చేస్తుంది. కానీ మహాలక్ష్మీనగర్ వాసులంతా సుముఖంగా లేకపోవడంతో కొత్త తలనొప్పి మొదలైంది. మహాలక్ష్మీనగర్లో రోడ్డు విస్తరిస్తే 16 మధ్యతరగతి కుటుంబాలు రోడ్డున పడతాయి. దీంతో తమ ఇళ్లను కూల్చవద్దంటూ ఆందోళన చెందుతున్నారు స్థానికులు. బ్యాంకు లోన్లతో ఇల్లు కట్టుకున్న తమను వెళ్లిపోవాలనడం ఎంతవరకు న్యాయమని కన్నీటి పర్యంతమవుతున్నారు.
In the hills, up the street, down the valley, by the sea, palaces and high streets, countrysides and SEZs. We've been here, we've been there, Vekas been just everywhere.
అన్నిటికీ మా జీతాలు అంతంత జీతాలు మా బ్రతకడానికే మాకు కష్టంగా ఉంది. ఈ టైంలో ఇప్పుడు మాకు ఇల్లు తీసేస్తే మేము ఎక్కడ రోడ్డును పడాలి? రోడ్డు మొత్తం కటింగ్ పోకుండా ఇంకా వేరే వేరే రోడ్లు, ఇల్లు లేని స్థలాల రోడ్లు కూడా చాలా ఉన్నాయి. మీకు అన్నీ తెలుసు, మీరు చూడండి, మళ్ళీ రీసర్వే చేయండి, మాకు అన్యాయం జరగకుండా ఇంకో రోడ్డు తీసుకునే ప్రయత్నం చేయండి.
మేము ఏం చెప్తున్నామంటే రేవంత్ అన్న, ఇట్లా మాకు అన్యాయం అయితే చేయొద్దు. మేము 70 lakhs loan ఉంది మాకు, 30 ఏళ్ళు కట్టుకోవాలి, ఎలా చేసుకోవాలి చెప్పండి. మాకు ఒక్కరోజు నిద్ర పట్టట్లేదు ఈ విషయంలో. మీరు ఆల్టర్నేటివ్స్ కూడా ఆలోచించి చేసుకోండి. మీకు మాకు ఏ నష్టం కాకుండా చూస్తే అది మాకు బెటర్ అనిపిస్తుంది. ఇలా చేయడం వల్ల మమ్మల్ని కూడా నష్టపరిచినట్టు కదన్నా. మీరు ఇట్లా చేయొద్దు అన్న, కొంచెం అన్న మా గురించి ఆలోచించండి.
మహాలక్ష్మీనగర్ కాలనీ వాసులకు 10 రోజుల క్రితం జీహెచ్ఎంసీ అధికారులు నోటీసులు జారీ చేశారు. రోడ్డు విస్తరణ కోసం చేస్తున్న భూసేకరణకు సహకరించాలని కోరారు. అభ్యంతరాలుంటే నవంబర్లోపు తెలియజేయాలని సూచించారు. దీంతో వీరంతా ఆందోళనకు దిగారు. తమ కాలనీ కాకుండా ప్రత్యామ్నాయంగా 4 మార్గాలున్నాయని, అవి ప్రధాన రోడ్డుకు దగ్గరగా ఉన్నాయని సూచిస్తున్నారు. స్టేషన్లోని ఫుట్ ఓవర్ బ్రిడ్జ్కి దగ్గరగా ఉన్న మరొక లైన్లో కేవలం 4 ఇళ్లను కదిలిస్తే విశాలమైన రోడ్డు వేసుకోవచ్చంటున్నారు. అయితే ఆ రహదారుల్లో కొందరు పెద్దలు జీహెచ్ఎంసీ అధికారులను తప్పుదోవ పట్టించి సర్వే చేయకుండా అడ్డుకోగలిగారని ఆరోపిస్తున్నారు.
ఉడా అప్రూచ్ లేఅవుట్తోని తీసుకున్నాం మేము, అప్పుడు అడిగి తీసుకున్నాం, మాకు పర్మిషన్స్ ఇచ్చారు, అన్నీ ఇచ్చారు, అన్నీ కట్టుకున్నాం, లోన్లు తీసి కట్టుకున్నాం. ఈ వయసులో వీళ్ళు ఈ అక్యువేషన్ చేసేస్తే మేము ఎక్కడ పోవాలి? అంతా రోడ్ల మీదనే పడతాం మేము. 80 ఫీట్ రోడ్డు తీసుకునేసరికి ఒక్కొక్కరికి మోర్ దెన్ 80% వెళ్ళిపోతుంది. ఒకరికి 5 గజాలు మిగులుతుందండి. అతను ఎక్కడికి పోవాలి చెప్పండి? ఈ రోజుల్లో మార్కెట్ వాల్యూ చూసుకోండి, ఎక్కడ కొంటాడు చెప్పండి?
ఇప్పటికైనా రోడ్డు విషయంలో ప్రభుత్వం పునరాలోచన చేయాలని కోరుతున్నారు బాధితులు. ప్రత్యామ్నాయ మార్గాల్లో రీసర్వే చేయాలని డిమాండ్ చేస్తున్నారు.